సహకారానికి సదా జయం. జయం జయం సదా జయం జయం జయం.
నమస్కారం. Sahakara Dharma Peetam సహకార వార్తలు చదువుతున్నది అనుముల వెంకటరమణ. సహకార వార్తల ముఖ్యాంశాలు. APCOB యొక్క సహకార ఉత్సవ్ మూడు సహకార స్ఫూర్తిని బలపరుస్తుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సహకార బ్యాంకు APCOB రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ఇరవై ఐదు నుండి ఇరవై ఎనిమిది వరకు సహకార ఉత్సవ్ మూడును విజయవంతంగా నిర్వహించింది. నాలుగు రోజుల పాటు జరిగే క్రీడలు మరియు సాంస్కృతిక వేడుకల కోసం రాష్ట్రం అంతటా ఉన్న ఉద్యోగులను ఒకచోట చేర్చింది. ఈ కార్యక్రమంలో క్రికెట్, బ్యాడ్మింటన్, చెస్, క్యారమ్స్, వాలీబాల్, అథ్లెటిక్స్, సోలో డ్యాన్స్ మరియు పాటలు వంటి విస్తృత శ్రేణి పోటీలలో ఉత్సాహంగా పాల్గొన్నారు. ఇది సహకార ఉద్యోగులలో బలమైన జట్టు స్ఫూర్తిని మరియు స్నేహాన్ని ప్రతిబింబి ప్రతిబింబిస్తుంది. ముగింపు కార్యక్రమానికి APCOB పర్సన్ ఇన్ఛార్జి శ్రీ గన్ని వీరాంజనేయులు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. గౌరవ అతిథులుగా కృష్ణా జిల్లా సహకార కేంద్ర బ్యాంకు DCCB PIC Shri Nettem Shri Raghuram గారు, APCOB మేనేజింగ్ డైరెక్టర్ శ్రీ R V Ramakrishna గారు, సహకార శాఖ నుండి అదనపు రిజిస్ట్రార్, ఎన్సిడిసి ప్రాంతీయ డైరెక్టర్ మరియు కృష్ణా, కర్నూలు మరియు నెల్లూరు డిసిసిబిల ముఖ్య కార్యనిర్వహణాధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రసంగిస్తూ APCOB ఉద్యోగులు ప్రదర్శించిన చురుకైన భాగస్వామ్యం మరియు క్రీడా స్ఫూర్తిని పిఐసి శ్రీ గన్ని వీరాంజనేయులు ప్రశంసించారు. సహకార ఉత్సవ్ సహకార వ్యవస్థలోని ఐక్యత మరియు భావోద్వే భావోద్వేగ బంధాన్ని సూచిస్తుందని, ఇటువంటి కార్యక్రమాలు ఆనందం, సాను సానుకూలత మరియు సాధారణ పని ఒత్తిళ్ల నుండి ఉపశమనం పొందడంలో సహాయపడతాయని ఆయన అన్నారు. వివిధ కార్యక్రమాల్లో ఏడు వందల మందికి పైగా పాల్గొన్నారు. ఈ ఉత్సవం ఉత్సవం ఒక ఉత్తేజవంతమైన విరామం ఇచ్చిందని, ప్రేరణను పెంచిందని మరియు కార్యాలయానికి మించి తమ అనుబంధం భావనను బలోపేతం చేసిందని ఉద్యోగులు పంచుకున్నారు. సహకార ఉత్సవ్ అనేది APCOB యొక్క ప్రధాన ఉద్యోగుల నిశ్చితార్థ చొరవ. ఇది నాబార్డ్ సహకార శాఖ, ఎన్డి ఎన్సిడిసి, APCOB మరియు జిల్లా సహకార కేంద్ర బ్యాంకులు వంటి సంస్థలలో శ్రేయస్సు, ఐక్యతను ప్రోత్సహించడం మరియు భిన్న ప్రతిభను జరుపుకోవడం లక్ష్యంగా పెట్టుకుంది. సహకార ఉత్సవం మూడు విజేతలు మరియు రన్నర్ల జాబితా.
క్రికెట్ పురుషులు విజేతలు కర్నూలు DCCB, runners APCOB. Chess పురుషులు విజేతలు APCOB, రన్నర్స్ కడప DCCB. చదరంగం మహిళలు విజేతలు APCOB, రన్నర్స్ కృష్ణా DCCB. క్యారమ్స్ పురుషులు విజేతలు APCOB, రన్నర్స్ ప్రకాశం DCCB. క్యారమ్స్ మహిళలు విజేతలు విశాఖపట్నం DCCB, రన్నర్స్ శ్రీకాకుళం DCCB. బ్యాడ్మింటన్ పురుషులు విజేతలు కృష్ణా DCCB, runners APCOB. బ్యాడ్మింటన్ మహిళలు విజేతలు కృష్ణా DCCB, runners Kakinada DCCB. బ్యాడ్మింటన్ అనుభవజ్ఞులు విజేతలు ఆర్సిఎస్, రన్నర్స్ నెల్లూరు DCCB. వాలీబాల్ పురుషులు విజేతలు శ్రీకాకుళం DCCB, runners Kadapa DCCB. వంద మీటర్ల పరుగు పురుషులు కడప DCCB, రెండు APCOB, మూడు ఏలూరు DCCB. వంద మీటర్ల పరుగు మహిళ APCOB, రెండు శ్రీకాకుళం DCCB, మూడు కృష్ణా DCCB. రెండు వందల మీటర్ల పురుషులు ఒకటి కడప DCCB, రెండు కాకినాడ DCCB, మూడు APCOB. నాలుగు వందల మీటర్ల పురుషులు కడప DCCB, రెండు శ్రీకాకుళం DCCB, మూడు విశాఖపట్నం DCCB. నాలుగు వంద మీటర్ల రిలే పురుషులు కృష్ణా DCCB మొదటి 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 స్థానం, రెండవ స్థానం కడప DCCB, మూడవ స్థానం శ్రీకాకుళం DCCB. Four into two hundred meters relay పురుషులు first Visakhapatnam D C C B, second Krishna D C C B, third APCOB. Four four into four hundred meters relay పురుషులు first Visakhapatnam D C C B, second Kadapa D C C B, third Krishna D C C B. సోలో డ్యాన్స్ విజేతలు నెల్లూరు DCCB, runners Krishna DCCB. Solo గానం విజేతలు విశాఖపట్నం DCCB, runners Srikakulam DCCB. నమస్కారం. వార్తలు సమాప్తం.